అందరికీ నమస్కారం. కథ మధురమైన రేయిలో. డాబాపై ఒకే ఒక రూమ్ ఉంది. ఖాళీ ప్రదేశంలో కళాత్మకంగా తీర్చిదిద్దిన రంగవల్లులు, నాలుగు వైపులా పూల కుండీల్లోని మొక్కలు రివ్వున వీస్తున్న గాలికి గలగలా తలలూపుతూ తమ సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నట్టుగా మనసుకు ఏదో తెలియని ఆహ్లాదాన్ని కలిగిస్తుంది. గుమ్మానికి ఇరుపక్కలా వేలాడుతున్న విరజాజి మాలలతో ఆమె భుజాల చుట్టూ చుట్టేసి ఆ సువాసనను గట్టిగా దీర్ఘంగా ఆస్వాదించాడు. ఆమె ఆ మత్తులో ఉండగానే, ఇప్పుడు బాగా ఆకలి వేస్తుందో, తినడానికి ఏమైనా పెడతావా? ఆమె గదిలోకి ప్రవేశించి చుట్టూ కలే చూసింది. గదికి రెండు వైపులా తలుపులు ఉన్నాయి. రెండో గుమ్మానికి పక్కగా డైనింగ్ టేబుల్ మీద రకరకాల డిషెస్ ఒక పద్ధతిలో అమర్చబడి ఉన్నాయి. అతను ఒక భోజనం పళ్ళాన్ని మాత్రం ఉంచి మిగతా వాటిని దూరంగా జరిపేసి ఆమె కేసి చూసి కొంటిగా నవ్వాడు. అతని భావం అర్థమైన దానిలా ముందు స్వీట్స్తో ప్రారంభించింది. అతను స్వీట్ తీసుకుని ఆమె నోటి ముందు ఉంచుతూ అన్నాడు, నేనేం పెట్టినా ఎంత పెట్టినా నువ్వు కడుపు నిండా తినాలి. అలాగే నేను కూడా, ఓకేనా? ఆ స్వీటు కొద్దిగా ఆమె నోట్లోకి జరిపాడు. ఏమైనా కబుర్లు చెప్తూ భోజనం చేయండి అందామె. మధ్యలో అతను మాట్లాడలేదు. ఆమెను అలా చూస్తూ ఎడం చేయి ఆమె నడుము చుట్టూ వేసి ఆమెకు తినిపిస్తూ తాను భోజనం పూర్తి చేశాడు. రాచంద్ర, నిద్ర వస్తుంది, పడుకుందాం అన్నాడు ఆవలిస్తూ. రెండు రోజుల నుంచి చేస్తున్నది అదేగా మనసులో అనుకుని నీరసంగా చూసి టేబుల్ దగ్గర నుంచి దూరంగా వచ్చింది. ఆమెను అమాంతం రెండు చేతుల్లోకి ఎత్తుకుని గిరగిరా తిప్పేశాడు విశాల్. ఈ హఠాత్ పరిణామానికి కళ్ళు తిరుగుతున్నట్టుగా అనిపించి ఒక చేత్తో అతని వీపు గట్టిగా పట్టుకుని కళ్ళు మూసుకుంది చంద్రిక. ఆమెను అలాగే పట్టుకుని ఓరగా వేసి ఉన్న రెండో తలుపుల్ని తోసుకుంటూ లోపలికి నడిచాడు. గది మధ్యలో ఆమెను నేలకు దించి షెల్టర్ వెనక్కి వెళ్ళాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచిన ఆమె విస్ఫారిత నేత్రాలతో పరిశీలిస్తూ ఉండిపోయింది. అది గదిలా లేదు, రాణివాస మందిరంలా ఉంది. విశాలమైన మంచం మీద ప్రేమ చిహ్నంలో అరవిరిసిన రంగురంగుల గులాబీ రేకులు ఆహ్వానిస్తున్నట్టుగా, దట్టంగా తెలుపు రంగు పూలతో తొలి అనుభవాన్ని కాంక్షిస్తున్నట్టుగా ఉన్నాయి. నిజం చెప్పాలంటే అలాంటి గదిని తాను సినిమాల్లోనే చూసింది. వెనుకగా వచ్చి అదాటున ఆమెను వాటేసుకుని బూరుగుపల్లి దూదితో చేసిన మెత్తని ఆ పాన్పు మీద అతడు మన్మధుని వింటి నుంచి బలంగా సంధించబడిన బాణంలా విజృంభించి తొలిజాము పూర్తి అయ్యేలోగానే మొదటి రాత్రి జరగలేదే అన్న లోటును భర్తీ చేస్తూ తమ జన్మలో మరవలేని మధురానుభూతిని మిగిల్చాడు. ఇద్దరి మధ్య పూలు తప్ప మరే ఆచ్ఛాదన లేకుండా జాగ్రత్త తీసుకున్న అతని చతురతకు అచ్చెరువొందిన చంద్రిక రోమాంచితమైన అతని హృదయంపై అలసటగా వాలిపోయింది. మౌనాన్ని చీలుస్తూ అతను చెప్తున్న మాటలను శ్రద్ధగా వినసాగింది. చంద్ర, నేను ఆ రోజు అలా ప్రవర్తించడానికి కారణం తెలుసా? ఆమె తలెత్తి చెప్పండి అన్నట్టు చూసింది. భార్యాభర్తలను శుభకార్యం పేరిట గదిలోకి పంపి లోపల మనం ఏం చేస్తుంటామా అని ఊహించుకుని నవ్వుకునేవాళ్లంటే నాకు అసహ్యం. నా స్నేహితులు నేనేదో ఆనందం పొందితే ఆ సంతృప్తి తమకు చాలు అన్నట్టు మాట్లాడిన తీరు నేను తట్టుకోలేకపోయాను. మీ అమ్మలక్కలు నిన్ను గదిలోకి పంపుతూ నన్నుద్దేశించి అన్న మాటలకు సిగ్గుతో తలదించుకున్నాను. ఒక పెళ్ళైన కొత్త జంటను చూస్తే అదేదో సినిమాలో చెప్పినట్టు జంట బాగుంది అనుకోవాలి గాని మన పంట పండిందిరా అనుకోకూడదు.
భార్యాభర్త మధ్య శృంగారం కేవలం వారిద్దరికి సంబంధించినది. దాని తాలూకు ఊహ మరొకరు ఎవరు తలిచినా నా వరకు అంత కృతకమైన ఆలోచన మరొకటి ఉండదు. మన ఆనందం మనది, అది వేరెవరికీ చెప్పుకోకూడదు. తలుచుకున్నప్పుడల్లా ఒకరి మీద మరొకరికి అనురాగం, ప్రేమ ఉప్పొంగిపోవాలి. అలాంటి మన ఆనందాన్ని మనకు మనం పొందాలి. అందుకే ఆ రోజు మనం కలవడం పెద్దలు పెట్టిన ముహూర్తమైనా నాకు ఇష్టం లేకపోయింది. ఇక్కడకు వచ్చినప్పటి నుంచి ఏదో ఒకటి మాట్లాడండి అన్నా మాట్లాడంది ఎందుకో తెలుసా? ఆ సమయం మనం కలవలసిన శుభముహూర్తం కాబట్టి. ఈ అద్భుతమైన ముహూర్తాన్ని మా ఆలయ పురోహితులు నిర్ణయించారు. భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త పరిపూర్ణమైన నమ్మకం ఏర్పరచుకుని దాంపత్య జీవిత హర్మాలు నిర్మించుకోవాల్సిన మొదటి రోజు. నిన్ను నేను చాలా బాధపెట్టి ఉంటాను, నన్ను క్షమించవు? అతను ఆమెను మరింత దగ్గరగా లాక్కుని విశాలమైన ఆమె కళ్ళ మీద చుంబించాడు. మీరే నన్ను క్షమించాలి. మీకు నేనో నిజం చెప్పాలి. శరత్ గురించేనా అన్న అతని మాటలకు శరాఘాతం తగిలిన పావురంలా రెపరెపలాడాయి ఆమె కళ్ళు బాధతో. మీకెలా తెలుసు? నీకు తెలియని మరో విషయం ఉంది చంద్ర. శరత్ గురించి నీకు తెలిసిన దానికన్నా నాకు ఎక్కువగా తెలుసు. అతని పట్ల నువ్వు మొగ్గు చూపుతున్నావని నేను చాలా భయపడ్డాను. మీ అక్కని హెచ్చరించాను కూడా. నీ పట్ల అతని ప్రవర్తనని అనుక్షణం ఈ రెండు కళ్ళు గమనించడం మీ ఇద్దరికీ తెలియదు. మీకు నా మీద ఇంట్రెస్ట్ ఏమిటి అని నువ్వు అడగవచ్చు. ఆడది తనంతట తాను చెడిపోతే ఏమీ చేయలేం. శరత్కి నువ్వు మొదటిదానివి కాదు. నీలాంటి ఎంతోమంది అతని వల్ల చిక్కి అంతా జరిగిపోయాక అతని ముఖాన ఉమ్మి వెళ్ళిపోయినా శాడిజంతో తుడిచేసుకుని వికృతమైన ఆనందం పొందే మనస్తత్వం అతనిది. అతని చేతిలో నువ్వు మోసపోతూ ఉంటే మీ పక్కనే ఉంటూ నేను సహించలేకపోయాను. అందుకే అతని నిజస్వరూపాన్ని మీ అక్కకు కళ్ళారా సాక్ష్యాలతో సహా చూపించాను. మీ అక్క నిన్ను చేసుకోవడానికి నన్ను ఒప్పించింది అనుకుంటున్నావు కదూ? కాదు, నేనే నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పిన మీదటే ఆమె వెంటనే ముహూర్తం పెట్టించింది. నీ వల్ల ఇసుమంతైనా తప్పులేదని నిర్ధారించుకున్నాను కాబట్టే నిన్ను హృదయపూర్వకంగా స్వీకరించగలిగాను. అర్థమైందా? ఆమె చుబుకం పట్టి పైకెత్తబోయిన అతన్ని మరింతగా కరుచుకుపోయి వెక్కి వెక్కి ఏడవసాగింది చంద్రిక. ఆమె బాధ అంతా కన్నీళ్ల రూపంలో కరిగి బయటకు పోయేంతవరకు అతను ఆమె తల నిమురుతూ ఉండిపోయాడు. కొంతసేపటి తర్వాత ఆమె తేరుకుంది. నీ మనసులో బాధంతా కొట్టుకుపోయినట్టేనా? ఇలాంటి సమయంలోనే కాదు, నువ్వు ఏనాడు కంటతడి పెట్టినా నా మీద ఒట్టే. అతను ఆమె చేతిని తన తల మీద పెట్టుకుంటూ అన్నాడు. ఆమె చటుక్కున అతని చేయి తీసేసి కళ్ళు తుడుచుకుంది. అతను మంద్రమైన సంగీతాన్ని ఫోన్లో ఆన్ చేస్తూ తమ మధ్య నలుగుతున్న పువ్వుల దొంతరను పక్కకు తీసేసే ప్రయత్నంలో ఉండగానే ఆ అవసరం లేకుండానే ఆమె పందిరి మల్లె తీగలా బలంగా అతన్ని అల్లుకుపోయింది సిగ్గుతో.